శ్రీమాత్రే నమః. నమస్తే, నేను మీ కార్తిక్. Welcome to Sanatanam. మనం కొన్ని రోజులుగా దసరా వైభవం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ రోజు మనం వచ్చేసాం మూడో రోజుకి. మూడో రోజు ఎవరండి మనకి? అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మకి ఇష్టమైన రంగు పసుపు రంగు, అందుకే నేను కూడా పసుపు రంగు వేసుకున్నాను. అలాగే లోకాలన్నింటికి అన్నం పెట్టే తల్లి సాక్షాత్ పరమేశ్వరుడు కూడా భిక్ష వేసి పరమేశ్వరుడు ఆకలి తీర్చిన తల్లి అన్నపూర్ణమ్మ. సో అన్నపూర్ణమ్మ ధ్యాన శ్లోకం మాట్లాడుకోవాలంటే మనందరికీ తెలిసిందే, నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్కోటాకిల ఘోర పాపనకరి ప్రత్యక్ష మాహేశ్వరి. ఇలా అన్నపూర్ణమ్మ వారి ధ్యాన శ్లోకం ప్రతి చిన్న పిల్లలకి తెలిసిందే. అలాగే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరుడు అని చెప్పారు. ఈ కాశీలో ఉన్న అన్నపూర్ణమ్మ అలాగే ఆ విశ్వేశ్వరుడు ఇద్దరు కలిస్తేనే మనకి మూడు పూట్ల మనకి 5000 లోపలికి వెళ్తుంది. సో ఇలా అమ్మవారు తన భక్తుడిని ఎలా అనుగ్రహం చేసిందో మాట్లాడుకుందాం మనం. దీక్షితర్ అని ఆయన గురించి మనం ఆల్రెడీ ముందే చెప్పుకున్నాం, హిరణ్మయి లక్ష్మి గురించి చెప్పుకున్నాం కదా. ఆయనే అన్నపూర్ణమ్మ కూడా ప్రసన్నం చేసుకున్నారండి. అది ఎలా అనుకుంటున్నారు? ఒకసారి ఆయన సంగీతంలో తారాస్థాయికి చేరుకున్నారనమాట. సంగీతంలో తారాస్థాయికి చేరుకున్న దీక్షితుడికి ఆ రోజు మరణకాలం ఆసన్నమైంది. అందరికీ వస్తుంది మరణకాలం, అలాగే ఆయనకు కూడా మరణకాలం ఆసన్నమైంది అనమాట. అప్పుడు ఆ ఒక ఊరి చివర ఉన్న ఏనుగు గజరాజు హింకారం చేస్తూ ఉన్నాడు, గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. అప్పుడు రాజుకి భయమేసి ఎందుకు ఇట్లా అరుస్తున్నాడు, ఊరికైనా ప్రమాదం అని చెప్పేసి దీక్షిత్ దగ్గరికి వస్తే దీక్షితుడు గారు అమ్మవారి ముందు ధ్యానంలో ఉంటూ ఒక అమ్మవారిని అడిగారంట, అమ్మ ఏంటమ్మా ఈ ఊరికైనా అరిష్టమా ఏంటి అని అడిగితే అమ్మవారు చెప్పింది, ఊరికి అరిష్టం కాదు నాయన, నీకిప్పుడు నీ యొక్క సంగీతానికి తారస్థాయికి చేరుకోబోతున్నావు, నువ్వు నాలో ఐక్యం అవ్వే సమయం ఆసన్నమైంది, అందుకే ఆ ఒక ఏనుగు అనేది అలా హోంకారం చేస్తుంది అని చెప్పింది అనమాట. అప్పుడు దీక్షితుడు గారు అమ్మవారిని మనసారా ఒక్కసారి ధ్యానించుకుని ఒక శ్లోకం, ఒక పాట పాడారండి. అది ఏహి Annapoorna. ఆ ఏహి Annapoorna అనే పాట పాడి, ఆ పాట పాడుతూనే ఆమె ఆయనలోంచి ఇట్లా ఒక జ్యోతి బయటకు వచ్చి అలా అమ్మలో కలిసిపోవడం మనం గమనించుకోవచ్చు. ఇలా అమ్మవారి భక్తులు ఎంతో మంది ఉన్నారండి. ఆ ఎంతో మందిలో ఇలా చిన్న చిన్న ఉడతా భక్తిగా మనం కూడా ఏదో చిన్న చిన్నగా అమ్మవారిని పూజ చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ కనీసం ఆ భక్తుల సంఖ్యలోకి మనం వెళ్ళలేకపోయినా ఎక్కడో అక్కడ చిన్న మూల ఏదో అమ్మవారి యొక్క కన్ను సైజు మన వైపు ఇట్లా ఇలా పడితే చాలండి, మనకంతా సెట్ అవుతుంది. సో అట్లా అంత పెద్ద పెద్ద పూజలు, అంత పెద్ద పాటలు అన్ని మనం చేయలేకపోయినా కనీసం దేవి నవరాత్రుల్లో ఈ 10 రోజులు కూడా ఎవరికి తోచినట్టు వారు ఇంత చిటికెడు కుంకుమ తీసుకుని అమ్మవారికి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, ఏమీ రావండి, శ్రీమాత్రే నమః అని అదొక మంత్రం చాలు మనకి అన్నిటికీ, మనకి అదే మెయిన్. సో శ్రీమాత్రే నమః అనుకుని 3 చిటికలు ఇంత చిటికెడుతో కుంకుమ అమ్మవారికి వేసుకొని మనం పూజ చేసుకుంటే మనసారా తలుచుకుంటే చాలు, ఆవిడ చూపు మనమే ఎందుకు పడదో చెప్పండి. సో ఇప్పటికీ చాలా మంది శరన్నవరాత్రులు మాకు అనుమతి లేవు, ఈ సంవత్సరం పెద్ద చేసుకోవాలా, ఇవన్నీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా. క్వశ్చన్స్ అనుకుని తర్వాత ఆన్సర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రెసెంట్ అమ్మవారి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇట్లా అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు ఇంకొక అమ్మవారితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.